ఆపరేషన్ సిందూర్ విజయవంతం చేసిన త్రివిధ దళాల సైన్యానికి మద్దతుగా రాష్ట్ర వ్యాప్తంగా కూటమి పార్టీల ఆధ్వర్యంలో తిరంగా ర్యాలీలు సాగుతున్నాయి. మంత్రులు, ఎమ్మెల్యేలు, ప్రజాప్రతినిధులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. జాతీయ జెండాలతో ప్రజలు పెద్ద ఎత్తున ప్రదర్శనలో పాల్గొన్నారు. సరిహద్దుల్లో దేశానికి రక్షణగా ఉంటూ కాపలా కాస్తున్న సైన్యానికి మద్దతుగా గుంటూరులో కూటమి నేతల ఆధ్వర్యంలో తిరంగా యాత్ర చేపట్టారు. హిందూ కళాశాల సెంటర్ నుంచి లాడ్జ్ సెంటర్ వరకు నిర్వహించిన తిరంగా ర్యాలీలో కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్తో పాటు ఎమ్మెల్యేలు, మేయర్తో పాటు కూటమి నేతలు పాల్గొన్నారు. ఆపరేషన్ సిందూర్ విజయం సందర్భంగా సైనికులకు మద్దతుగా తిరంగా యాత్ర నిర్వహించారు. దేశ ప్రయోజనాల కోసం ప్రధాని మోదీ సరైన సమయంలో సరైన నిర్ణయం తీసుకున్నారని కేంద్ర మంత్రి పెమ్మసాని అన్నారు.
దేశం, ముఖ్యంగా ఎన్డీఏ ప్రభుత్వం చంపిన వారిని, అదేవిధంగా దేశం కోసం చనిపోయిన వారిని గుర్తుపెట్టుకుంటుంది. చంపిన వారిని ప్రపంచంలో ఎక్కడున్నా కూడా వెంటాడి వేటాడుతుంది. అదేవిధంగా ప్రాణాలను అర్పించినటువంటి మురళీ నాయక్ లాంటి వ్యక్తులని గుండెల్లో పెట్టి చూసుకుంటుంది. భారత్ సింధూరం అనేది కేవలం సాంప్రదాయం మాత్రమే కాదు, దేశ ఐక్యతకు, జన్మభూమిని, భారతదేశ ప్రజలను, భవిష్యత్తును కూడా కాపాడేటువంటి ఒక బలమైన సంకల్పం అని ఈరోజు అందరూ గుర్తు చేసుకోవాలి.
ఆపరేషన్ సిందూర్ విజయవంతమైన నేపథ్యంలో దేశ సైనికులకు కృతజ్ఞతలు తెలుపుతూ అనంతపురంలో తిరంగా ర్యాలీ నిర్వహించారు. త్రివిధ దళాలకు సంఘీభావంగా జాతీయ జెండాలు చేతపట్టుకుని భారీ ప్రదర్శన నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మంత్రులు పయ్యావుల కేశవ్, సత్యకుమార్తో పాటు ఎమ్మెల్యేలు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు. ఆర్ట్స్ కళాశాల మైదానం నుంచి టవర్ క్లాక్ మీదుగా సప్తగిరి సర్కిల్ వద్ద ఉన్న జాతీయ జెండా స్తంభం వరకు ర్యాలీ కొనసాగింది. ఆపరేషన్ సిందూర్ ద్వారా భారత్ సత్తా ప్రపంచానికి చాటామని మంత్రులు తెలిపారు.
పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదులు కాల్పులు జరిపి 26 మందిని హతమార్చిన సంఘటన మన అందరికీ తెలుసు. మన అందరి మనోభావాలకి, ఆకాంక్షలకి అనుగుణంగా మన సైన్యం, మన సమర్థ నాయకుడు ప్రధాని గారి నాయకత్వంలో దానికి సమాధానం చాలా గట్టిగా చెప్పింది. ఆ దేశంలోని ఉగ్రవాద శిబిరాల మీద దాడులు చేసి కేవలం ఉగ్రవాదుల్ని, ఉగ్రవాద శిబిరాలను మాత్రమే లక్ష్యంగా చేసుకుని మన సైన్యం ధ్వంసం చేసింది. ప్రతి భారతీయుని తలెత్తుకుని, గర్వంగా తలెత్తుకునేలాగా చేసింది. ఈ సందర్భంలో వాళ్ళ కుటుంబాలను వదిలి, వారి ఊరిని వదిలి అనేక ప్రతికూల పరిస్థితుల్లో సరిహద్దుల్లో మనమందరం సురక్షితంగా ఉండాలని ప్రాణాలను ఎదురొడ్డి పోరాడుతున్న మన సైనికులందరికీ మనం మద్దతుగా నిలబడాల్సిన అవసరం ఉంది.
త్రివిధ దళాలకు సంబంధించినటువంటి సైనికులకు మద్దతుగా ఈ దేశం మీ వెనకాలంది, ఈ దేశం కోసం మీరు చేస్తున్నటువంటి త్యాగాన్ని దేశం గుర్తిస్తోంది, మేము మీకోసం సెల్యూట్ చేస్తూ ఈ భారతదేశం మొత్తం మీద కూడా మీ వెనకాల నడుస్తామని చెప్పడానికి మద్దతుగా పెట్టినటువంటి ఈ కార్యక్రమానికి, నడిపిస్తున్నటువంటి నరేంద్ర మోడీ గారి నాయకత్వానికి తోడుగా నిలవడానికి జరుగుతున్నటువంటి ఈ తిరంగా యాత్రలో మనమందరం భాగస్వాములు అవుతున్నందుకు గర్విస్తూ మరొక్కసారి బోలో భారత్ మాతాకి.
గుంటూరు జిల్లా వేమూరులో జరిగిన తిరంగా యాత్రలో మంత్రి కొలుసు పార్థసారథి, ఎమ్మెల్యే నక్కా ఆనందబాబు పాల్గొన్నారు. ఆపరేషన్ సింధూర్లో పాల్గొన్న జవాన్ల అందరికీ మంత్రి సెల్యూట్ చేశారు. వీరమరణం పొందిన జవాన్ మురళీ నాయక్కి నివాళులర్పించారు. ప్రకాశం జిల్లా దర్శిలోనూ కూటమి పార్టీల ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించారు. కురిచేడు రోడ్లోని పార్క్ నుంచి గడియారం స్తంభం వరకు విజయయాత్ర ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకురాలు గొట్టిపాటి లక్ష్మి పాల్గొన్నారు.
చేపట్టినటువంటి పహల్గామ్ దాడికి వ్యతిరేకంగా ఉగ్రవాదులను భారతదేశం చేపట్టినటువంటి ఆపరేషన్ సింధూర్.
ఎన్టీఆర్ జిల్లా తిరువూరులో ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాస్ ఆధ్వర్యంలో తిరంగా ర్యాలీ నిర్వహించారు. కూటమి నాయకులు, పట్టణ ప్రజలు జాతీయ పతాకాలు చేపట్టి ర్యాలీలో పాల్గొన్నారు. అయ్యప్ప స్వామి దేవాలయం నుంచి రాజుపేట వరకు ప్రదర్శన చేశారు.